పాలకుర్తి నియోజకవర్గం పెద్దంగర యూత్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని ఆటల పోటీలకు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథి Thorrur DSP Venkateswarlu Babu, CI Satyanarayana, PCC సభ్యుడు కేతిరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొనడం జరిగింది. క్రీడలను ఉద్దేశించి కేతిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆటలు మానసిక ఆరోగ్యానికి మంచిదని, ప్రతిరోజు వ్యాయామం, వాకింగ్ చేయడం మంచి అలవాటు అని మాట్లాడారు. మండల పార్టీ అధ్యక్షుడు ముద్దసాని సురేష్, ఉపాధ్యక్షుడు రంగు మురళి, సీనియర్ నాయకుడు తోటకూరి శ్రీనివాస్, యూత్ హరికృష్ణ, పబ్బల సంతోష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు చిలక సరిత, ఉపాధ్యక్షురాలు వల్లపు లావణ్య, సీనియర్ నాయకురాలు దాసరి స్వాతి, వివిధ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు, సోషల్ మీడియా ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
చదువు ఎంతో ఒక రోగేస్తే తక్కెట్లో క్రీడలు కూడా అంతే వేయాలి. వాటితోని చాలా మానసికంగా కానివ్వండి, ఆరోగ్యంగా కానివ్వండి, దేహదారుఢ్యం వస్తుంది. అవి లేకుంటే ఈ రోజులలో ఏమవుతుంది, తెల్ల కోళ్ళను కనుక ఫామ్లలో చాదినట్టుగానే పిల్లలను తీసుకుపోతుర్రు, అండ్ అర్రలలో వేస్తుర్రు. చదువు పోయేటప్పుడు తల్లి ఏం చేస్తుంది, అమ్మో మా పిల్లగాడు పోయాడని బ్యాగ్ తీసుకుపోయి ఆటోలో పెడుతుంది. ఆడికి పోగానే ఆయా వచ్చి పైకి తీసుకుపోతుంది, లిఫ్ట్లు ఎక్కుతాడు, లిఫ్ట్లోనే దిగుతాడు. ఏమాత్రం కూడా ఈ రోజులలో అసలే జరగట్లేదు. కాకనంటే ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలన్నా ఏది ఉండాలన్నా ఎంతో ఎంతో ఫిజికల్గా వర్క్ ఉండాలి. ఆ వర్కే లేకుండా పోయింది మనిషికి. అందుకే వెనకటోడు 100 ఏళ్ళు బతితే ఇప్పుడు 50-60లే పోతూనే ఉన్నారు. అది ముఖ్యంగా ఆలోచించుకోవాలి. దీనికి సహాయ సహకారాలు అందించిన శ్రీను కూడా ఇటువంటి ఇంకెన్నో నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున సాయం చేసినట్టు తెలిసింది. దీనికి ఇటువంటి వాటికి ప్రోత్సహిస్తే చాలా మంచిది. మనకు హైదరాబాద్లో చదువుకునే వారికి ప్లే.